నమస్కారం. ఈరోజు మనం సూర్యాపేట కేంద్రంగా బయటపడిన ఒక ఆ, చాలా తీవ్రమైన విషయం గురించి మాట్లాడుకుందాం.
నమస్కారం.
దత్తత పేరుతో చిన్నపిల్లలను అక్రమంగా అమ్మేస్తున్న ఒక పెద్ద ముఠా గుట్టురట్టయింది కదా?
అవునండి, ఇది వింటుంటేనే చాలా ఆందోళనగా ఉంది.
దీనికి సంబంధించిన పోలీస్ రిపోర్ట్లు, మీడియా వార్తలు మన దగ్గర ఉన్నాయి. ఆ వివరాల్లోకి వెళ్దాం.
తప్పకుండా.
ముఖ్యంగా ఏంటంటే, మహారాష్ట్ర, గుజరాత్ లాంటి రాష్ట్రాల నుంచి పిల్లలను చాలా తక్కువకే కొంటున్నారట.
తక్కువ కంటే ఎంతకు?
ఆ, కొన్ని వేలల్లో అనుకోవచ్చు. ఇక్కడకు తెచ్చి, అంటే తెలంగాణలో అవసరం ఉన్నవాళ్లకు.
అంటే సంతానం లేని వాళ్లకు.
అవును, ముఖ్యంగా వాళ్లకే. వాళ్లకు ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు అమ్ముతున్నారని పోలీసులు కనుగొన్నారు.
అమ్మో, ఐదు నుంచి పది లక్షల? చాలా పెద్ద మొత్తం కదా ఇది.
ఉమ్, ఈ సమాచారమంతా మనకి సూర్యాపేట ఎస్పీ గారు మీడియాకు చెప్పారు కదా, బుధవారం మే ఇరవై ఎనిమిదిన.
అవును, నరసింహగారు. ఆ వివరాలు ఇంకా మా దగ్గరున్న క్రైమ్ రిపోర్ట్ ఆధారంగానే మనం మాట్లాడుకుంటున్నాం.
సరే, ఈ ముఠా ఎప్పటినుంచి పనిచేస్తోంది అంటున్నారు?
ఇది కూడా షాకింగ్ విషయమే. గత మూడేళ్లుగా వాళ్ళీ పనిచేస్తున్నారట.
మూడేళ్లా?
అవును, తెలంగాణ వ్యాప్తంగా అటూ ఇటూగా ఓ ఇరవై ఎనిమిది మంది పిల్లలను ఇలా అక్రమంగా అమ్మినట్లు గుర్తించారు.
అంటే చాలా పెద్ద నెట్వర్కే ఇది. మరి ప్రస్తుతం ఎంతమందిని పట్టుకున్నారు? పిల్లలు దొరికారా?
ఇప్పటికైతే పదమూడు మంది నిందితుల్ని అరెస్ట్ చేశారు. వాళ్ల దగ్గర్నుంచి పది మంది పిల్లల్ని రక్షించారు.
పది మందినా?
ఉమ్, ఏడుగురు అబ్బాయిలు, ముగ్గురు అమ్మాయిలు. అందరూ మూడేళ్లలోపు పిల్లలే కావడం ఇంకా బాధాకరం.
అయ్యో పాపం. వాళ్ళని ఇప్పుడెక్కడుంచారు?
ప్రస్తుతానికి నల్గొండలోనే శిశు సంరక్షణ కేంద్రానికి తరలించారు.
ఈ దందాలో కీలకం ఎవరంటున్నారు?
సూర్యాపేటలోనే ఉన్నారా?
అవును, సూర్యాపేట విద్యానగర్కు చెందిన కోడిగుడ్ల వ్యాపారం చేసే నక్కా యాదగిరి, అతని భార్య ఉమారాణి.
వాళ్ళా?
ఏవన్ ఏటూగా గుర్తించారు కదా?
అవును, వాళ్లే. వీళ్ళేం చేసేవారంటే స్థానికంగా సంతానం లేని వాళ్ల వివరాలు సేకరించి ఈ ముఠా ద్వారా పిల్లల్ని తప్పించి అమ్మేవారన్నమాట.
మరి వీళ్ళెలా దొరికారు? మూడేళ్లుగా చేస్తున్నారు కదా.
పోలీసులకు ఏదో విశ్వసనీయ సమాచారం అందిందట. దాంతో టేకుమట్లకు చెందిన ఇద్దరిని విచారించారు ముందు.
ఆహా.
వాళ్ళిచ్చిన లీడ్స్తోనే ఈ యాదగిరి దంపతులు దొరికారు.
ఆ తర్వాత మిగతా వాళ్ళ?
అవును, ఆ తర్వాత సూర్యాపేట హైటెక్ బస్టాండ్ దగ్గర ఇంకో డీల్ కోసం మాట్లాడుతుంటే మిగతా ముఠా సభ్యులను కూడా పట్టుకున్నారు.
పట్టుబడిన వాళ్లంతా తెలంగాణ వాళ్లేనా, లేక వేరే రాష్ట్రాల వాళ్ళు కూడా ఉన్నారా?
అదే ఇక్కడ విషయం. సూర్యాపేట వాళ్లే కాకుండా విజయవాడ, హైదరాబాద్, అచ్చంపేట, చివరికి రాజస్థాన్ నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు.
రాజస్థాన్ కూడానా? అంటే ఇది మామూలు నెట్వర్క్ కాదు, అంతరాష్ట్ర ముఠా అనమాట.
ఖచ్చితంగా. ఇది చాలా విస్తృతంగా పాకిపోయిందనమాట. ఇంకో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, వీరిలో కొందరికి ఇది మొదటిసారి కాదట.
ఏమిటది? ఓ,
గతంలో కూడా మునగాల, జనగాం, ఏలూరు, మంగళగిరి, మేడిపల్లి, ఆఖరికి ముంబైలో కూడా ఇలాంటి పిల్లలమ్మకం కేసుల్లో వీళ్ల ప్రమేయం ఉందని విచారణలో తేలింది.
అంటే వీళ్లు పదే పదే ఇదీ నేరం చేస్తున్నారన్నమాట. వ్యవస్థీకృతంగా జరుగుతున్నట్లే ఉంది.
అవును, అదే ఆందోళన కలిగించేది. మిగిలిన వాళ్ల కోసం ఇప్పుడు స్పెషల్ టీమ్స్ వెతుకుతున్నాయి.
ఈ కేసు చూస్తుంటే కేవలం ఇది కొందరు వ్యక్తులు చేసిన నేరంలా అనిపించట్లేదు.
నిజమే. సంతానం లేని వారి ఆశను, వాళ్ల బలహీనతను ఎలా సొమ్ము చేసుకుంటున్నారో చూడండి.
అదే సమయంలో అసలు చట్టబద్ధమైన దత్తత ప్రక్రియలో ఏమైనా జాప్యం, సంక్లిష్టతలున్నాయా? అవి కూడా ఇలాంటి అక్రమ మార్గాలకు కారణమవుతున్నాయా అనే ప్రశ్న వస్తోంది కదా?
ఖచ్చితంగా. ఆ కోణంలో కూడా ఆలోచించాల్సిందే. అంటే చట్టబద్ధమైన మార్గం సులువుగా లేకపోవడం కూడా ఒక కారణం కావచ్చు.
మరి ఈ మొత్తం ఉదంతం మనకు ఏం చెప్తోంది? దేని ఆవశ్యకతను గుర్తుచేస్తోంది?
ముఖ్యంగా చట్టపరమైన దత్తత విధానాల గురించి ప్రజలకు ఇంకా అవగాహన పెంచాలి. ఆ ప్రక్రియను వీలైనంత సులభతరం చెయ్యాలి.
అవును.
ఇది కేవలం ఒక వార్త కాదు. మన సమాజంలో ఉన్న కొన్ని సున్నితమైన విషయాల్ని, వ్యవస్థలో ఉన్న కొన్ని లోపాల్ని ఇది బయటపెడుతోంది.
పిల్లల భద్రత ఎంత ముఖ్యమో, చట్టబద్ధమైన పద్ధతుల్ని పాటించడం ఎంత అవసరమో మళ్ళీ గుర్తుచేస్తోంది.
అవునండి.
ఈ చర్చ ముగించే ముందు శ్రోతలు ఆలోచించాల్సిన ఒక విషయం ఉంది అనిపిస్తోంది.
చెప్పండి.
ఇలాంటి శిశు విక్రయాలు, అక్రమ రవాణాను పూర్తిగా అరికట్టాలంటే చట్టాలను కఠినతరం చేయడమే కాకుండా సమాజంగా మనమేం చెయ్యాలి?
హ్మ్.
దత్తత ప్రక్రియలపై నమ్మకాన్ని, సరైన అవగాహనను పెంచడానికి ఇంకా ఏం చెయ్యొచ్చు? ఇది మనందరం ఆలోచించాల్సిన విషయం.
నిజమే. చాలా ముఖ్యమైన ప్రశ్న.